పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది తపాకాలములో ఎనిమిదవ రోజు, మొదటి వారములోని గురువారం. ఈరోజు ప్రభు అయిన దేవుడు తన పరిశుద్ధ గ్రంథము నుండి మనందరితో రెండు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుతున్నాడు. మొదటి పఠనము ఎస్తేరు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఒకటో వచనము, మూడవ వచనము నుంచి ఐదవ వచనం వరకు, పన్నెండవ వచనము నుంచి పదిహేనవ వచనం వరకు. సువార్త పఠనము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము నుంచి పన్నెండవ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు సువార్త పఠనములో యేసు ప్రభు మనకి చాలా చక్కటి అభయాన్ని, వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తెరవబడును. అడిగిన ప్రతివానికి ఇవ్వబడును, వెదికిన ప్రతివానికి దొరుకును, తట్టిన ప్రతివానికి తెరవబడును అని ప్రభువు చాలా గొప్పటి వాగ్దానాన్ని మనకి ఇస్తూ ఉన్నాడు. కనుక అడగటం, వెతకటం, తట్టడం గూర్చి కాసేపు మనం పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారం చేసుకుని ధ్యానం చేద్దాం. నెంబర్ వన్, అడగటం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇక్కడ అడగటం అంటే ప్రార్థన చేయటం. దేవుణ్ణి అడగటం అనేటువంటిది మనము దేవుని మీద ఆధారపడుతున్నాము అన్న సత్యాన్ని గుర్తు చేస్తూ ఉంది. దేవుణ్ణి మనం అడుగుతున్నామంటే మన నిస్సహాయ స్థితిని ఒప్పుకుంటూ దేవుని యొక్క శక్తిని మనం అంగీకరిస్తున్నాము అన్న సత్యాన్ని తెలియచేస్తూ ఉంది. మనము దేవుని అడుగుతూ ఉన్నప్పుడు, మనము దేవుని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మన యొక్క అవసరాలను ప్రభుతో చెప్పుకోవాలి. మనము అడుగుతున్నటువంటిది లేదా మనము చేస్తున్నటువంటి ప్రార్థన మనకు మేలుకరమైనట్లయితే, అది అప్పటికి మనకు అవసరమైనట్లయితే, ప్రభువు మనము అడుగుతున్న దానికి మన ప్రార్థనకు వెంటనే ప్రత్యుత్తరాన్ని ఇస్తాడు. కనుక ఇక్కడ అడగటం అంటే ప్రార్థన చేయటం, మన అవసరాలను ప్రభుతో చెప్పుకోవటం. నెంబర్ టూ, ప్రభు అంటున్నారు, మీరు వెదకండి, వెతికిన ప్రతివానికి దొరుకును అని. వెతకటం అనేటువంటిది అడగటం కన్నా ఇంకా లోతైన భావం కలిగి ఉంది. మనము ప్రార్థనలో వెతకటం అంటే దేవుని యొక్క చిత్తాన్ని మనం తెలుసుకోవటం. మన ప్రార్థనలో వెతకటం అంటే దేవుని యొక్క చిత్తం ప్రకారం జీవించటానికి మనం తప్పించటం. ప్రార్థనలో మనం వెతకటం అంటే దేవుని చిత్తం ప్రకారం జీవిస్తాను అని చెప్పేసి ఇష్టాన్ని మనం వ్యక్తం చేయటం. కనుక ప్రార్థనలో మనము దేవుని చిత్తాన్ని వెతకాలి, దేవుని సాన్నిధ్యాన్ని మనం వెతకాలి. కీర్తన గ్రంథము ఇరవై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనం ప్రకారం మనము నిత్యము కూడా దేవుని సన్నిధిని వెతకాలి. దేవుని సన్నిధిలో మనకు శాంతి దొరుకుతుంది, దేవుని సన్నిధిలో మనకు క్షమ దొరుకుతుంది, దేవుని సన్నిధిలో మనకు ప్రశాంతత దొరుకుతుంది, దేవుని సన్నిధిలో మనకి ఆనందము దొరుకుతుంది. కనుక మనము ప్రార్థనలో దేవుని సాన్నిధ్యాన్ని వెతకాలి. కీర్తన గ్రంథము నూట ఐదవ కీర్తన నాలుగవ వచనం ప్రకారం ప్రార్థనలో మనము ఆయన బలమును వెతకాలి. ఆయన బలమును మనం వెతికినప్పుడు ఆయన మీద మనం ఆధారపడతాం. ఆయన బలమును మనం వెతికినప్పుడు ఆయన మన అవసరాలను తీరుస్తాడు. కీర్తన గ్రంథము ముప్పై నాలుగో కీర్తన పదవ వచనం ప్రకారం మనకు ఆయన సమస్తమును సమకూరుస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ప్రభు అంటున్నాడు, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తాను, నన్ను వెదుకు వారికి నేను దొరుకుతాను అని. కనుక ప్రభువు మనతో ఉండగా మనకు ఏ కొదువై ఉండదు.
ప్రార్థనలో ఆయన వెతకాలి, ప్రార్థనలో ఆయన చిత్తాన్ని వెతకాలి, ప్రార్థనలో ఆయన మంచితనాన్ని వెతకాలి, ప్రార్థనలో ఆయన క్షమను వెతకాలి, ప్రార్థనలో ఆయన కరుణను మనం వెతకాలి. నెంబర్ త్రీ, తట్టటం. తట్టు ప్రతివానికి తెరవబడును అని చెప్పి ప్రభు వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తట్టటం అనేటువంటిది పదే పదే మనము ప్రభుని ప్రార్థన చేయటాన్ని గుర్తు చేస్తూ ఉంది. మనం ఏ విధంగా అయితే తలుపు తెరచేంత వరకు తలుపును తట్టుతూనే ఉంటామో, అదే రీతిలో మన ప్రార్థనకు మనం ప్రత్యుత్తరాన్ని పొందేంత వరకు మనము పదే పదే పట్టు విడవక నిరంతరము ప్రార్థన చేయాలి అని ప్రభు మనల్ని కోరుతున్నాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అందుకే ప్రభు పరిశుద్ధ గ్రంథములో ఇలా అంటున్నాడు. తెస్సలోనిక క్రైస్తవ సంఘమునకు రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయము పదిహేడవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, మీరు సర్వదా ప్రార్థన చేయండి అని. మనము దేవుని నుండి ప్రత్యుత్తరాన్ని పొందేంత వరకు, జవాబును పొందేంత వరకు పట్టు విడవక పదే పదే ప్రార్థన చేసేవారిగా ఉండాలి అని ప్రభు మనల్ని కోరుతున్నారు. ఫిలిప్పీలకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం ఆరో వచనములో, మీరు దేనిని గూర్చి కూడా విచారింపకుడు, సర్వదా ప్రార్థన చేయుడు. మీరు ప్రార్థన చేసినప్పుడు కృతజ్ఞతాపూర్వకమైన హృదయముతో మీరు ప్రార్థన చేయండి అని ప్రభు మనల్ని కోరుతున్నాడు. కొలస్సీలకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము రెండవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, మీరు పట్టుదలతో ప్రార్థన చేయుడు అని. మనం ఒకసారి ప్రార్థన చేసి నిరుత్సాహముతో మరలా ఆ ఉద్దేశాన్ని విడిచిపెట్టకూడదు. మనము ప్రభువు నుండి ఆ జవాబును పొందేంత వరకు కూడా పట్టుదలతోనే ప్రార్థన చేయాలి. అందుకనే ప్రభు అంటున్నాడు, తట్టుడు మీకు తెరవబడును అని, తట్టిన ప్రతివానికి తెరవబడును అని. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనం ప్రార్థన చేయాలి. అందుకనే ప్రభువు పరిశుద్ధ గ్రంథములో పదే పదే మీరు అడగండి, మీరు ప్రార్థన చేయండి అని మనల్ని కోరుతూ ఉన్నాడు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, నాయందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉన్నచో మీరు ఏమి కోరినా మీకు అది వసగబడును అని.
మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, మీకు విశ్వాసం ఉన్న ఎడల మీరు ప్రార్థనలో ఏమి అడిగినా దానిని మీరు తప్పక పొందుదురు అని. యోహాను గారు రాసిన మొదటి లేఖ మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో ప్రభు ఇలా అంటున్నాడు, ఆయన ఆజ్ఞలకు విధేయులమై ఆయనకు సంతోషము కలిగించు పనులను మనము ఉనర్తుము. కావున మనము కోరు సమస్తమును ఆయన నుండి మనము పొందుదుము అని. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ప్రభు ఇలా అంటున్నాడు, మీరు ప్రార్థింపుడు, ప్రార్థనలో మీరు దేనినైనా అడిగినను దానిని మీరు తప్పక పొందుదురని విశ్వసించుడు అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలి. మనము అడిగినవన్నీ మనం పొందకపోవచ్చు. అడిగినవన్నీ అదే సమయంలో మనం పొందకపోవచ్చు. మనం అడిగినవన్నీ అప్పుడే పొందకపోవటానికి కారణాలు రెండు ఉండవచ్చు. నెంబర్ వన్, మనము దురుద్దేశముతో వాటిని అడుగుతూ ఉండవచ్చు. నెంబర్ టూ, మనం అడిగినవి మనకి మేలుకరమైనవి కాకపోవచ్చు. ఉదాహరణకు ప్రతి బిడ్డకు తెలుసు తన తండ్రి తాను అడిగినవన్నీ కూడా తనకు ఇవ్వడు అని. కారణం నెంబర్ వన్, అది ఆ బిడ్డ పొందటానికి అది సరైన సమయం కాదు అని తండ్రి గ్రహిస్తే దాన్ని ఇవ్వడు. నెంబర్ టూ, కుమారుడు అడిగినది అతనికి అది మంచిది కాదు అని తండ్రి గ్రహిస్తే కుమారుడు అడిగిన తండ్రి దానిని ఇవ్వడు. ఉదాహరణకు హై స్కూల్ చదువుతున్నటువంటి కుమారుడు తనకు సెల్ ఫోన్ కావాలని అడిగితే ఆ సమయంలో ఆ సెల్ ఫోన్ ఆ పదో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థికి అది అవసరము లేదు. అందుకనే అప్పుడు ఆ సమయంలో తండ్రి ఆ సెల్ ఫోన్ని తనకి ఇవ్వడు. కానీ అదే కుమారుడు కాలేజీ చదువులకు వెళ్ళినప్పుడు, ఇంకా పై చదువులకు వెళ్ళినప్పుడు తనకి సెల్ ఫోన్ కావాలి అని చెప్పి తండ్రి గ్రహిస్తే కుమారుడు అడిగినప్పుడు వెంటనే దానిని కుమారుడికి కొని ఇస్తాడు. దేవుడు మన విషయంలో కూడా అంతే. మనం అడుగుతున్న ప్రతి ఒక్కటి మనకి ఇవ్వకపోవచ్చు, కానీ మనము అడుగుతున్నది ఎప్పుడు మనకి మేలుకరమో, ఏది మేలుకరమో దానిని మాత్రమే దానిని మనకు ఇస్తాడు. అందుకనే పునీత యాకోబు గారు రాసినటువంటి లేఖలో నాలుగవ అధ్యాయం మూడవ వచనములో, మీరు దురుద్దేశములతో అడుగుటచే మీరు అడిగినవన్నీ పొందలేకపోతున్నారు అని. మనం దురుద్దేశముతో అడిగితే దేవుని నుండి మనము పొందము. మంచి ఉద్దేశంతో మనం అడిగితే, మంచివి అడిగితే వాటినన్నిటిని కూడా తప్పక పొందుతాం. కనుక ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని అడుగుదాం, వెతుకుదాం, తట్టుదాం. ఆ ప్రభువు మనందరినీ చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.